నమస్తే రైతు మిత్రులు, ఇప్పుడు నేనైతే ఒక రెండు గడ్డి జాతులు మీకు చూపిస్తాను. రైతులకు ఎంత ఇబ్బంది పీడిస్తుందో మీరు చూడండి. ఈ వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ గడ్డి రెండు విత్తనాలు మాత్రం రైతులకు భారీ శాపంగా మారిపోయింది. మీకు కూడా ఇట్లా ఇబ్బంది పెట్టినట్టయితే మీరు కామెంట్ చేయండి. ఓకే.
ఇంగో గెట్లమ్మటి మన పల్లేరికాయలు ఉండే అవకాశం ఉన్నది. రైతు మిత్రులు బాగా గమనించగలరు. ఇగో ఇలా చూడండి ఎంత ఇబ్బంది అవుతుందో మన డ్రిప్ పైప్ సందులల్లా, గేట్ వాల్ సందులల్లా ఈ రకంగా మనకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ ముందస్తు చర్యలు చేపట్టాలి. ఎలా? చిన్నప్పుడే ఒక గడ్డి మందు ఉంటే అప్పుడప్పుడు స్ప్రే చేసుకోవాలి. లేకపోతే ఇట్లా పారతో నరికి అవతల పారబోసి కాలబెట్టాలి. అప్పుడు మనకు ఈ విత్తనం అనేది తక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి మనం గమనించి ఈ ముందస్తు చర్యలు చేపట్టాలని నేను కోరుకుంటున్నాను. రైతు మిత్రులకు చాలా ఇబ్బంది పెట్టే సమస్య ఇదొకటి ప్రధాన సమస్య. కాబట్టి మనం కూడా ఆలోచించి నెగ్లెక్ట్ చేయకుండా మనకు మార్చి ఏప్రిల్ నెలలో మనకు పంట అయిపోగానే ఇది గుర్తుపెట్టుకొని మరీ మరీ గుర్తుపెట్టుకొని దీన్ని నరికి అందరూ ఏకధాటిగా అంటే పక్కపక్క రైతులు అనుకొని మనం దీనివల్ల మనకు సమస్య ఏర్పడే అవకాశం ఉందని మాట్లాడుకొని ఇది ముందస్తే ఇట్లా ముందస్తు చర్యలు చేపడితే మనం పక్క రైతులకు కూడా సాయం చేసినట్టయితుంది. కాబట్టి అందరూ గమనించగలరు. ఇది మీకు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇట్లా దీని కష్టాలు మీకు చూపిస్తాను. ఇంకా గిట్టమ్మటి ఇంకా ఎలా ఉందో చూడండి, ఎంత తీవ్రత ఉందో. ఇది దుక్కిట్లా మనం లోపల దున్నుకున్నాం, కానీ మనకు సీడ్స్ ఎలా తయారవుతుంది, ఇది ఇట్లా గిట్టమ్మటి ఉండిపోతుంది. నడవడానికి కూడా వీలు లేకుండా ఒక్కొక్కసారి ఇట్లా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మనం మందు కొట్టిన, నీళ్ళు కడతానికి పోయినా మనం గిట్ల నడుస్తాం కదా, అప్పుడు చాలా ఇబ్బంది పెడుతుంది అన్నట్టు ఇది. కాబట్టి రైతులకు ఇది చాలా సమస్య ఉంటుంది, అందరికీ అనుభవం కూడా ఉంటుంది. కానీ నాకు ఇట్లా వీడియో చేసి మీకు చెప్తే గుర్తు పెట్టాలనిపించింది. ఇట్లా ఉంటుంది అన్నట్టు ఇది. ఇది ఇంత తీవ్రతగా మారిపోయింది చూడండి. ఎంత ఇప్పుడు చూడండి, గెట్టు మీద మేము నీట్గా ఉంచినాం. మార్చి నెల, ఫిబ్రవరి మార్చి నెల వరకు ఎండింగ్ వరకు నీట్గా ఉంచినాం. ఇప్పుడు మే నెల అంటే రెండు వర్షాల మధ్య తగిలిన గింత గింత మొలిచినాయి. ఒక ఇంచు 2 ఇంచుల మొక్కలు ఉండే. అవి ఏమైతేలే పెద్ద సమస్య కాదులే అనుకున్నాం. ఒక్క 15 డేస్ 20 డేస్ చేనుకెళ్ళి పోలేదు.
నాకు బ్యాక్ పెయిన్ వచ్చి నేను హాస్పిటల్కి పోయి వచ్చేలోపు ఈ రకంగా అయిపోయింది. కాబట్టి మనం రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి ఆలోచించండి. రైతు ఒక 5 డేస్ నుంచి 10 డేస్ చేనుకి వెళ్ళిపోకుండా ఉంటే ఇలా అవుతుంది. కాబట్టి రైతు కష్టానికి హ్యాట్స్ ఆఫ్. ఎప్పుడైనా రైతు ప్రతిదీ రోజు పోయి చూస్తేనే చేను, లేకపోతే వ్యవసాయం చేయవద్దు, వ్యవసాయం జోలికి పోవద్దు. మనం ఇవాళ చేస్తే ఇవాళ రిజల్ట్ వచ్చే వ్యవసాయం కాదు. ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి పెట్టుబడి పెట్టి 6 మంత్ కష్టపడితే లాస్ట్కి వచ్చేది తెలియదు, తుఫాన్ తీసుకుపోయేది కూడా తెలియదు. కాబట్టి మనం గమనించగలరు. చూడండి, ఇగో ఈ దీంతో పాటు ఇగో ఈ గడ్డి, గుర్రము గడ్డి, బుంట గడ్డి, చెరువు గడ్డి అంటారు దీనికి. దీనికి పెద్ద ట్రాక్టరు తాడు తెచ్చి పీకినా కూడా అది ఊడదు. దాన్ని ఊడినా కూడా దాని బట్టి ఒక తట్ట, ఒక బొచ్చ నిండా మట్టి వస్తుంది. మీకు ఈ అనుభవం ఇది అయిందనుకుంటున్నాను. మీకు కూడా తెలిసే ఉంటుంది ఈ గడ్డి. ఈ గడ్డి పేరు ఏముందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది నేను చెప్పేది ఏంటంటే చూడండి ఈ గడ్డి పవర్.
చూశారు కదా రైతు మిత్రులు, నేను చూపించిన గడ్డి ఈ విధంగా ఇబ్బంది పెడుతుంది రైతులకు. మీకు కూడా ఇబ్బంది పెట్టే తిరిగినట్టు ఉంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైతు మిత్రులు బాగా ఈ రెండు ఈ విత్తనాలతోని రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. వీటికి బొంతు గడ్డికి అయితే ఏ గడ్డి మందు కూడా పనిచేస్తలేదు. ఒకవేళ మీకు కూడా ఇబ్బంది పెట్టినట్టయితే కామెంట్ చేయండి. Thank you.